నేను మీ ముందుకు తీసుకొచ్చింది కిస్మిస్ వల్ల ప్రయోజనాలు. అంటే కిస్మిస్ అంటే ఎండు ద్రాక్ష, డ్రై గ్రేప్ వల్ల లాభాలు ఏంటి అనేవి. మనం సహజంగా మనము ఇంట్లో పాయసం కానీ ఏదైనా పిండి డ్రై ఫ్రూట్స్ లాంటివి ఏమైనా చేసినప్పుడు కానీ ఏదైనా వీటిల్లో మనం నార్మల్గా కిస్మిస్, కాజు కిస్మిస్, బాదం వాడుతూ ఉంటారు. ఓన్లీ కిస్మిస్ తినేదాని వల్ల లాభాలు ఏంటంటే మనం తెలుసుకుందాం. దీనివల్ల హై బీపీ క్యాన్సర్ను ఇది తగ్గిస్తుంది. హై బీపీని కంట్రోల్ చేస్తుంది, క్యాన్సర్ కూడా తగ్గిస్తుంది. ఎవరైతే క్యాన్సర్ ఉంటారు చూసారా, వాళ్ళకు రక్తం తక్కువ ఉంటుంది. అలాంటప్పుడు మునక్క అంటారు, అంటే బ్లాక్ కలర్లో కిస్మిస్ ఉంటుంది, సీడ్ ఉంటుంది. అవి రోజు ఒక ఇరవై ఇరవై ఐదు అర గ్లాస్ నీళ్ళలో రాత్రి నానబెట్టుకొని అవి రోజు తినేదానివల్ల క్యాన్సర్ రోగగ్రస్తులు ఉన్న వాళ్ళకు రేడియేషన్ వల్ల, కీమో వల్ల రక్తం తగ్గింటుంది. అలాంటి వాళ్ళకు రక్తాన్ని బాగా పెంచుతుంది. నార్మల్గా కూడా లో బీపీ ఉన్న వాళ్ళు, రక్తహీనతతో బాధపడితే వాళ్ళు ఒక ఇరవై కిస్మిస్లు, రెండు అంజూరు, రెండు ఖర్జూరాలు, ఎండు ఖర్జూరాలు వేసి అర గ్లాసు నీళ్ళల్లో రాత్రి నానబెట్టి అది ఉదయం నిదానంగా తిని ఆ నీళ్లు కానీ తాగేస్తే ఒక ముప్పై నలభై రోజులు కానీ వాడారంటే మీ లో బీపీ తగ్గుతుంది, రక్తహీనత సమస్య తగ్గుతుంది, కళ్ళు తిరగడం లాంటి నీరసం లాంటివి కూడా తగ్గుతుంది. స్త్రీల అండాశయ సమస్యలు కూడా తగ్గుతాయి, స్త్రీల యొక్క అండాశయ సమస్యలు కూడా తగ్గుతాయి. జ్వరం రాకుండా శరీరానికి రక్షణ కల్పిస్తుంది, జ్వరం లేకుండా శరీరానికి రక్షణ కల్పిస్తుంది, రక్తాన్ని శుభ్రపరుస్తుంది, బ్లడ్ ప్యూరిఫై చేస్తుంది. గొంతు సమస్యలు తగ్గుతాయి, థ్రోట్ ఇన్ఫెక్షన్స్, థ్రోట్ ప్రాబ్లమ్స్కి సంబంధించిన గొంతు వాటికి తగ్గుతాయి. ఇది మలబద్ధక సమస్యలను నివారిస్తుంది, జీర్ణశక్తిని పెంచుతుంది. ఇది మోషన్స్ ఫ్రీ కావడానికి చేస్తుంది. ఈ కిస్మిస్లు ఒక చెంచాడు కిస్మిస్లు వేసుకొని దాంట్లో కొద్దిగా పటికి బెల్లం వేసుకొని గ్లాస్ నీళ్ళల్లో వేసుకొని బాగా మరిగించుకొని అది కానీ నైట్ పడుకునేటప్పుడు కానీ తాగారంటే మోషన్ ఫ్రీ కూడా చేస్తుంది. అదే దీంట్లో కిస్మిస్, సునామీకి చూర్ణం, పటికి బెల్లం. కిస్మిస్లు నానబెట్టి పేస్ట్ చేసి సునామీకి చూర్ణం దాంట్లో కలిపి పటికి బెల్లం పొడి కూడా కలిపేసి ఇంత బాగా కూడి గింజంత మాత్రలు చేసుకొని పెట్టుకొని రోజు రాత్రి పడుకునేటప్పుడు దీన్ని ఎండబెట్టుకొని ఆరబెట్టుకొని నిల్వ చేసుకుంటే రోజు నైట్ పడుకునేటప్పుడు కానీ ఒక గోళీ వేసుకున్నారంటే బాగా మోషన్స్ ఫ్రీ అవుతుంది బాగా. ఇవి రక్త కణాలు ఉత్పత్తిని కూడా సహకరిస్తుంది, రక్త కణాలు కూడా ఉత్పత్తిగా జరగడానికి చేస్తుంది. ఈ మరిన్ని మన ఇంట్లో ఉన్న కిచెన్లో ఉన్న వంటిల్లే వైద్యశాల దీని ద్వారా మీరు చేసుకొని లాభం పొందాలని ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. మీ అశోక్.